ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే అమ్మకాలు జరిగాయో అవన్నీ ఎన్ని వెహికల్స్ ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చాయి, దాని మీద ఎటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేసిందనే దాని మీద నేను సభకు ప్రశ్న పెట్టడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తము ఒక కోటి ఎనభై లక్షల వరకు కార్లు కార్ల సంఖ్య, అలాగే ఇరవై మూడు లక్షల దాటింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వాహనాలు అన్నీ కలిసి ఒక కోటి ఎనభై లక్షలు ఉంటే కార్ల సంఖ్య ఇరవై మూడు లక్షలు దాటిపోయింది. ప్రతి సంవత్సరం తొమ్మిది లక్షలకు పైగా కొత్త కార్లు రోడ్డు పైకి వస్తున్నాయి. ఇది రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే ఇది నూట యాభై శాతము పెరిగింది కార్ల కొనుగోలు అనేది. సరే, ఆర్థిక సామర్థ్యము, పదేళ్ల కాలంలో అభివృద్ధి, లేకపోతే వారి వారి స్వయం ఉపాధి వల్లనో వారి కష్టం వల్లనో వారి ఆర్థిక సామర్థ్యం పెరగడం వల్ల ఈ కొనుగోలు శాతం పెరిగిందనేది నిజం. పొల్యూషన్ విపరీతంగా పెరుగుతుంది. అంతేకాకుండా ఆయిల్ దిగుమతులపై దేశం ఎక్కువ ఖర్చు పెడుతుందని చెప్పి చేయవలసి వస్తుంది. కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్ని ప్రొవైడ్ చేయడంలో ముందుకు రావడం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ, ఈ పొల్యూషన్కి, ఈ ఆయిల్ దిగుమతులకి అడ్డుకట్ట వేయాలంటే ఆర్థిక భారం రాష్ట్రం మీద కానీ దేశం మీద కానీ పడకుండా ఉండాలంటే దీనికి ప్రత్యామ్నాయం ఎలక్ట్రికల్ వెహికల్స్. ఇవాళ దేశంలో రెండు వేల డెబ్బై నాటికి పొల్యూషన్ అనేది ఉండకుండా మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్లతోని ఉండిపోవాలనేది ఒక లక్ష్యంగా పనిచేస్తున్నప్పుడు ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్కి రావడానికి, ప్రజలు కొనడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీలు కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమిటనేది ముఖ్య ప్రశ్న. ఇకపోతే ఆర్టీసీకి సంబంధించి రెండు వేల ముప్పై తొమ్మిది వరకు వంద శాతము ఎలక్ట్రిక్ వెహికల్ బస్సులు నడపాలని టార్గెట్ పెట్టుకున్నట్లుగా అనిపిస్తున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వము అలాంటి ఆలోచన చేయడం అభినందనీయమే. అది నిజంగా చేరగలిగితే సంతోషమే, చేరేటట్లు అందరం కలిసి చేయాలనేది నా ఆలోచన. అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుగోలు పెరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి పాలసీ అడాప్ట్ చేసుకుంది అనేది కూడా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మీ ద్వారా నేను అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఉదాహరణకి ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వము ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఇన్సెంటివ్స్ ఇస్తుంది. ఒక టూ వీలర్ వెహికల్కు ఒక ముప్పై వేల వరకు సుమారు, అలాగే ఫోర్ వీలర్ వెహికల్స్కి ఒకటిన్నర లక్ష రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చే పరిస్థితిలో ఆలోచన చేసింది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా పిఎంఈ డ్రైవ్ స్కీమ్ కింద ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ సబ్సిడీ ఇస్తుంది. అలాగే road tax, registration tax hundred percent free ఉంటుంది. అలాగే మహారాష్ట్రకు వచ్చి సమృద్ధి ఎక్స్ప్రెస్ వే మీద నాగ్పూర్ నుంచి ముంబై వరకు ఆ హైవే మీద వెళ్తున్నటువంటి వెహికల్స్లో ఎలక్ట్రిక్ వెహికల్స్కి టోల్ ట్యాక్స్ లేకుండా నిర్ణయం తీసుకుంది. అలాగే తెలంగాణలో కూడా వెహికల్ పర్చేజ్ మీద సబ్సిడీ ఉందా లేదా, ఒకవేళ కొనుగోలు ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్కువ చేయాలి అని అనుకుంటే మనం ఎలాంటి పాలసీ తీసుకొస్తే హైదరాబాద్లో పొల్యూషన్ నుంచి బయటకు వస్తాము అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలనేది నేను కోరుకుంటున్నాను. అట్లాగే తెలంగాణలో మొత్తము ఒకటి ఎనభై వెహికల్ ఒక ఒక కోటి ఎనభై లక్షల వెహికల్స్ ఉంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాటా ఈ రోజు వరకు పాయింట్ ఫోర్ శాతమే మన రాష్ట్రంలో ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. I'm not correct, maybe subject correct అది. ఇక తెలంగాణ మొత్తంలో ఎలక్ట్రిక్ వెహికల్లలో హైదరాబాద్లోనే అరవై శాతం ఉంది, రూరల్ ఏరియాలో చాలా తక్కువ ఉంది, నలభై శాతం. అంటే ఒక్క హైదరాబాద్లోనే మెజారిటీ షేర్ ఉంది. ఎందుకు అని అంటే ఎలక్ట్రికల్ రీఛార్జ్ స్టేషన్స్ రూరల్ ఏరియాస్కి కనెక్టివిటీ చేయకపోవడం, state to districts, district to మండల్కి మనం ఆ కనెక్టివిటీని ఆ రేడియస్లో ఎలక్ట్ర ఎలక్ట్రికల్ వెహికల్స్ రీఛార్జ్ స్టేషన్స్ని మనము ఏర్పాటు చేస్తే ఇంకా కొనుగోలు అవుతుందనేది నా ఆలోచన. ఒక మామూలు వ్యక్తిగా నేను ప్రజల్లో ఉండి చూసిన దాని ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ వైపే చూస్తున్నారు, ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కోవాలని ఆలోచిస్తున్నారు. కానీ నాతో సహా ప్రజలకు ఉన్నటువంటి సందేహం ఏంటంటే మూడు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్లు అంటే మిడిల్ క్లాస్ పీపుల్ అఫోర్డబుల్ చేసేది మూడు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్లు పోయే లోపల ఛార్జింగ్ స్టేషన్స్ లేకుంటే రూరల్ ఏరియాలో కష్టం కాబట్టి ఆలోచన చేసే పరిస్థితిలో ఉంది అనేది నేను అనుకుంటున్నాను. ఇది నా స్వానుభవం. అట్లాగే ఇవాళ మన రాష్ట్రంలో డెబ్బై వేల వెహికల్లు మాత్రమే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. కానీ మహారాష్ట్రలో మూడు లక్షలు ఉన్నాయి, అలాగే కర్ణాటకలో రెండున్నర లక్షల వరకు ఉన్నాయి, అలాగే తమిళనాడులో లక్ష డెబ్బై వేల వరకు ఉన్నాయి, అలాగే తెలంగాణలో ఓన్లీ డెబ్బై వేలు మాత్రమే ఉంది అనేది నా అభిప్రాయం. ఇది ఇది అథెంటిక్గా నేను మాట్లాడలేదు, కానీ ఇది నేను నాకున్న ఆలోచన మీద, నాకు తెలుసుకున్న పరిజ్ఞానం మీద నేను మాట్లాడుతున్నటువంటిది. మేబీ నిజం కావచ్చు అనేది నేను అనుకుంటున్నాను. కారణము ఇవన్నీ మన దగ్గర డెబ్బై వేలు ఉండడం, మిగతా దగ్గరలో ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే రీఛార్జ్ స్టేషన్లు అనేది ఒకటి, రెండవది ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, మూడవది బ్యాంకులు కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్లకు మేము ఇవ్వమనడము తెలుస్తుంది. అది ప్రభుత్వం బ్యాంకర్స్తోని మాట్లాడి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఆలోచన వస్తుంది. ఇకపోతే నా సలహా సూచన, మన ప్రభుత్వం ఈ ఐదేండ్ల టర్మ్లో రెండేండ్లు అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాల్లో ఈ పొల్యూషన్ తగ్గాలి, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఈ రాష్ట్రమే ప్రథమ స్థానంలో ఉండాలి, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలోనే అతి ఎక్కువ సేల్ ఉన్నటువంటి రాష్ట్రంగా ఉండాలి. ఎందుకంటే అత్యంత ఉన్నతమైన ధనవంతుల వెహికల్స్ అన్నీ కూడా మొట్టమొదటగా హైదరాబాద్లోనే సేల్ అవుతాయి. కాబట్టి ఇవాళ ఎలక్ట్రిక్ వెహికల్స్ మిడిల్ క్లాస్కి, below middle middle class poverty line వాళ్ళకి ఇవాళ అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వము నేను ఇచ్చే సలహాను సూచనగా తీసుకొని మీరు నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను. తెలంగాణ ఎలక్ట్రానిక్ వెహికల్స్కు road tax, registration charges complete exemption ఉన్నా అది మొదటి ఎనిమిది వేల వెహికల్లకే ఉంది కాబట్టి తర్వాత వీటికి ఇస్తలేరు అనే దాని మీద తీసుకోవడం తగ్గిపోయిందని ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఇస్తూ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ రీఛార్జ్ స్టేషన్స్ కూడా పెడితే ఇంకా వెహికల్స్ అన్నీ ఎలక్ట్రికల్ వెహికల్స్ అవుతాయి. గవర్నమెంట్ అధికారులు ఉపయోగించిన, గవర్నమెంట్లో ఉన్న శాసనసభ్యులం మనం ఉపయోగించే వెహికల్స్ కూడా మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, అధికారులైనా, చీఫ్ సెక్రటరీ నుంచి పంచాయత్ సెక్రటరీ వరకు ఎవరికైనా వెహికల్ ఉన్నా వారందరూ కూడా ఎలక్ట్రిక్ వెహికల్లకి మారితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. దీన్ని గౌరవంగా తీసుకొని అందరం ఆ అడుగు ముందుకేసి పొల్యూషన్ తగ్గించాలని కోరుకుంటున్నాను.
శ్రీ డాక్టర్ హరి పాల్వాయి హరీష్ బాబు గారు.